ఫ్రెండ్స్, ఇలా చూస్తున్నారా మిర్చి నారు అండి. ఇది మిర్చి వేసే దగ్గరికి నర్సరీల దగ్గరికి వెళ్ళి కనుక్కున్నాను మార్కెట్ పరిస్థితి ఏందనేది. మిర్చి ఈ ఏడాది ఎట్లా వేస్తున్నారు కనుక్కోవడానికి పోయినానన్న. అన్న మాకైతే నాలుగైదు చోట్ల ఉంటే ఒక చోట ఉంటే ఒక చోట వేయలేదన్న, నాలుగైదు దగ్గరలో ఉన్నాయి మా అయితే మాత్రం. చూడండి, ఇంక ఇదైతే ఇప్పుడిప్పుడే చెప్తున్నారు వేస్తున్నాం అన్న, ఇంకా స్టార్ట్ అవుతుంది. అక్కడ ఒక దగ్గరే వేసాము, ఇక్కడ ఇంక ఇవన్నీ ఖాళీ అన్న. చూస్తున్నారు, ఇప్పుడిప్పుడే చెప్తున్నారు కొంతమంది రైతులు అయితే వేయడం అయితే జరుగుతుంది. ఏదైనా ఈ సంవత్సరం అయితే బాగా తక్కువ అన్న. చూడండి, ఆల్రెడీ నెల అయింది, నెల వేసిన అయిన వాళ్ళు కూడా వచ్చి తీసుకెళ్ళలేదు. కొందరు ఈ మధ్య కాలంలోనే చెప్తున్నారన్న, నెల అయ్యేసరికి సైజు పెరుగుతున్నాయి. ఇదైతే 15 రోజులు అయిందన్న ఈ మొక్కలు వేసేసరికి అని చెప్తున్నారు. రైతులు బట్టి వాళ్ళ పేర్లు రాసి అక్కడ డేట్లు రాసి పెట్టున్నారు. అక్కడ చూసాను నేను, ఎవరిది ఏంది కథ ఏంది అనేది. ఇలాగే మరి మిర్చి మార్కెట్ గురించి పరిస్థితి ఏంది, రేట్లు ఏంది, మార్కెట్ వివరాలు ఏంది అనేది ఫుల్ వీడియోలో మీకు అప్లోడ్ చేయడం జరిగింది. మీరు డేట్ వచ్చేసరికి అయితే చూడండి, వారం రోజులు ఏందంటే మొక్కలు వేసి వారం రోజులకి ఎట్లా అయినాయండి. ఆగస్టు నెల 2వ తారీఖు 2025 అనగా శనివారం అండి. శనివారం నాడు అయితే మీ శుక్రవారం నాడు ఆ నర్సరీల కాడికి వెళ్ళి అన్నీ ఎంక్వైరీ చేసి కనుక్కొని మీకు వీడియో తీసి అప్లోడ్ చేయడం జరిగింది ఈ షార్ట్స్. అలాగే మరిన్ని వివరాల కోసం ఫుల్ వీడియోలు చూసి తెలుసుకుని మన ఛానల్కి లైక్ చేసి సపోర్ట్ చేయండి. చూస్తున్నారు, ఇదంతా ఖాళీ అండి. ఇక్కడైతే ఏమీ వేయలేదండి, అసలు పంట నారు ఏమీ వేయలేదు. ఇయే కాదు వేరే పంట వేద్దామని ఆ పంటలు కూడా లేవని చెప్పి ఇక్కడ చూడండి. ఇక్కడ వచ్చేసరికి అయితే మాత్రం టమాటా ఉంది, వంగనారు, టమాటా నారు అండ్ మిర్చి నారు ఉన్నాయని అన్నీ. అది కూడా తక్కువ తక్కువే చూడండి. ఇదంతా ఖాళీ అని ఏమీ లేదు. ఎక్కడో దగ్గర వచ్చేసరికి అయితే వంగనారు అన్న, ఇది మిర్చి అన్న, ఆ పక్కన ఉంది టమాటా ఉందన్నమాట. ఏమి లేదండి, ఇదంతా ఖాళీ చూడండి. ఇదంతా ఏమి ఈ ఏడాది ఏదైనా కానీ చూస్తున్నారా, ఏమి పంట లేదని. వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.